సమాజం పెడధోరణి పట్టకుండా యువతకు నైతిక విద్యను అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. కేంద్రం తీసుకొచ్చిన నూతన విద్యా విధానాన్ని రాజకీయాలకు అతీతంగా అమలు చేయాలని సూచించారు. కృష్ణా జిల్లా ఆత్కూరులోని స్వర్ణభారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. స్వర్ణభారత్ ట్రస్టు సేవా కార్యక్రమాల్లో పాల్గొనడంలో ఉన్న సంతృప్తి ఏ పదవిలోనూ రాలేదని వెంకయ్యనాయుడు అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతున్న P4 విధానం చాలా మంచి ఆలోచన అని ప్రశంసించారు. ఆర్థికంగా ఎదిగిన వారు మిగతా వారిని ఎదిగేలా చూడాలన్నదే స్వర్ణభారత్ ట్రస్ట్ లక్ష్యమని చెప్పారు. నిర్దేశిత సమయంలో అమరావతి అంతర్జాతీయ స్థాయి రాజధానిగా రూపుదిద్దుకోవాలని వెంకయ్యనాయుడు ఆకాంక్షించారు.
సమాజంలో ఇవాళ వస్తున్న ఒడిదుడుకులు, సమాజంలో ఇవాళ ఏర్పడుతున్న అవాంఛనీయ ధోరణులు, యువతలో వస్తున్న మార్పులు, చిన్నపిల్లల అత్యాచారం, లేకపోతే పెళ్లి చేసుకుంటామని చెప్పి మోసం చేయడం, లేకపోతే ఆస్తి కోసం తల్లిదండ్రుల పైన అఘాయిత్యం చేయడం, భర్త నీ భార్య ఇంకొకరు ఏదో ఉండి సంబంధం చంపించడం, రకరకాల వార్తలు వస్తున్నాయి. అలాగే ముఖ్యంగా యూత్ కూడా కొంతమంది తప్పుదారి పడుతూ ఉన్నారు. వీళ్ళని సరైన మార్గంలో పెట్టడం కోసం ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. దాన్ని రాజకీయ దృష్టితో చూడకుండా మన భారతీయ సాంస్కృతిక విలువలను కాపాడేందుకు మన విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ సామాజికమైన ఘర్షణలు, వైషమ్యాలు, కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, ప్రాంతం పేరుతో తగాదాలు లేకుండా, రాజకీయ కక్షలు కార్పణ్యాలు లేకుండా సామాజిక సహజీవనం సాగించే విధంగా, దానికి మంచి మంచి వాళ్ళు ఎన్నుకునే విధంగా మార్పు తెచ్చుకోవాలి. 4 C's: character, calibre, capacity, conduct, అవి అవసరం. వాటి స్థానంలో కొంతమంది మహానుభావులు caste, community, cash and criminality, ఈ నాలుగు తెచ్చారు. ఆ 4 Cలు బదులు ఈ 4 Cలు. అలాంటి వాటి ప్రభావం లోను కాకుండా సమాజానికి, యువతరానికి చక్కని మార్గదర్శనం చేసి వాళ్ళు సొంత కాళ్ళపై నిలబడే విధంగా విద్యా విధానంలో ప్రాధాన్యత, స్కిల్ డెవలప్మెంట్ ముఖ్యమంత్రి గారు ఎలాగూ ప్రాధాన్యత ఇవ్వాలనే పట్టుదలతో ఉన్నారు. దాన్ని మరింతగా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లి మోరల్ ఎడ్యుకేషన్ ఒక సబ్జెక్టుగా ఉండాలి. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు నిర్ణీత కాల పరిమితిలో తను పెట్టుకున్న లక్ష్యాన్ని పూర్తి చేయడం కోసం అన్ని చర్యలు తీసుకోవాలని, కేంద్రం యొక్క సహకారం కూడా వారికి అందించాలని చెప్పని, ఈ అమరావతి నగరం, మన పట్టణం అమరావతి రాజధాని దేశంలో ప్రఖ్యాతిగాంచే విధంగా దాన్ని తయారు చేసుకునేందుకు మన అందరం ప్రభుత్వానికి సహకరించాలని చెప్పని కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకున్న నమస్కారం.